Welcome to Bird Media. నేను వైష్ణవి. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి క్షీణిస్తున్న తరుణంలో కర్ణాటకలో చోటు చేసుకుంటున్న తాజా పరిణామాలు ఆ పార్టీ ఉన్నత నాయకత్వాన్ని ఆలోచనలోకి పడేస్తున్నాయి. అయితే ప్రస్తుతం కాంగ్రెస్కు కేవలం కర్ణాటక ఇంకా తెలంగాణ రాష్ట్రాల్లోని అధికారంలో ఉంది. అయినప్పటికీ ఇటీవల బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి భారీ విజయాలు వస్తాయని అందరూ ముందస్తుగా అంచనాలు వేసుకున్నారు. కానీ ఆ ఫలితాల్లో కాంగ్రెస్ ఒక్క అంకెల స్థానాలకు మాత్రమే పరిమితమైపోయింది. దీంతో తీవ్ర నిరాశ ఎదురైంది కాంగ్రెస్కి. మరి ఈ ఓటమి పార్టీ అగ్రనాయకత్వానికి పెద్ద దెబ్బగా మారింది. అయితే ఇదిలా ఉండగానే ఇప్పుడు కర్ణాటక రాజకీయాల్లో అనూహ్యంగా ఉద్రిక్తత పెరుగుతోంది. siddaramaiah నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ రెండున్నర సంవత్సరాలుగా కొనసాగుతోంది. కానీ కొంతకాలంగా ముఖ్యమంత్రి మార్పు అనివార్యం అవుతుంది అనే వార్తలు వెలువడుతున్నప్పటికీ siddaramaiah ఒక భూమి సంబంధిత వివాదంలో చిక్కుకోవటం జరిగింది. మరి ఆయన కుటుంబంపై వచ్చిన ఆరోపణలు, ఆయన వివాదంలో చిక్కుకోవటం ఇంకా రాజకీయ వాతావరణాన్ని మరింత సంక్లిష్టం చేశాయని చెప్పొచ్చు. ఇంకా దానిపైన విచారణ స్టిల్ కొనసాగుతున్నప్పటికీ ఈ వ్యవహారం ఆయనపై ఒత్తిడిని పెంచింది. మరి ఇదే సమయంలో ఆయన్ను తప్పించి ముఖ్యమంత్రిగా తీసి డీకే శివకుమార్ను ముఖ్యమంత్రిగా నియమించొచ్చని కూడా గత కొంతకాలంగా ప్రచారం జరుగుతూ వస్తోంది. మొదట ఇది మీడియా ఊహాగానంగా కనిపించింది, అందరూ కొట్టిపారేశారు. అయితే ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోతోంది. ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కొంతమంది ఎమ్మెల్యేలతో కలిసి ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళటం మరి కర్ణాటక రాజకీయ చర్చలకు మండే ఇంధనమైందని చెప్పొచ్చు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే రెండున్నర సంవత్సరాలు కావస్తూ ఉంది. మరి పవర్ షేరింగ్ ఒప్పందాన్ని అమలు చేయాలని డీకే శివకుమార్ అధిష్టానంపై ఒత్తిడి పెంచుతున్నారని తెలుస్తోంది. మరి ఢిల్లీలో ఆయన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, దాని తర్వాత టీసీ వేణుగోపాల్తో భేటీ కావటం ఇప్పుడది ముఖ్యమంత్రి మార్పు చర్చలకు మరింత బలాన్ని చేకూర్చింది. మరి ఈ పరిణామాలపై డీకే వర్గం ఇప్పటికి వరకు స్పష్టమైన స్పందన ఇవ్వలేదు. ఇన్ని సంకేతాలు ఒక పెద్ద మార్పు దిశగా అయితే చూపిస్తున్నాయి. అయితే రెండు వేల పద్దెనిమిది నుంచి కర్ణాటక కాంగ్రెస్ను బలోపేతం చేసేందుకు shivakumar చేసిన పాత్ర మరి పార్టీ నాయకత్వానికి కూడా తెలిసిందే, కొత్తగా చెప్పక్కర్లేదు. మరి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ భారీ విజయానికి ఆయన కృషి ప్రధాన కారణంగా భావిస్తారు అందరూ. ప్రారంభంలోనే shivakumarకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని ఆలోచన ఉన్నప్పటికీ అధిష్టానంలో siddaramaiahకు మద్దతు ఎక్కువగా ఉండటం వల్లే ఆ అవకాశం ఆయనకి రావటం జరిగింది, ఈయనకు దక్కలేదు. మరప్పట్లో ఇద్దరి మధ్య అధికార భాగస్వామ్య ఒప్పందం కూడా కుదిరినట్లు సమాచారం ఉంది. ఇప్పుడు ఆ ఒప్పందాన్ని అమలు చేయండి అన్న సంకల్పంతో డీకే ఢిల్లీకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. మరి ఇట్లాంటి సిచ్యువేషన్లో కర్ణాటక కాంగ్రెస్లో నాయకత్వ మార్పు జరిగే అవకాశాలు అయితే బలపడుతున్నాయి. అయితే రాబోయే రోజుల్లో అధిష్టానం తీసుకున్న నిర్ణయమే అక్కడి రాజకీయ పరిస్థితులను నిర్ణయించనుంది. దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.